Hi friends, how are you all? Welcome to our channel. నా ఛానల్ని న్యూగా చూసే వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. నేను పెట్టే బ్లాగ్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీస్ వచ్చేసి ఒకటి గోబీ అండ్ క్యారెట్ ఫ్రై, అలాగే గోంగూర తాలింపు. గోబీ క్యారెట్ ఫ్రైకి ఫస్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే నేను ఒక 1 ఆనియన్ యాడ్ చేస్తున్నాను. సో ఆనియన్ కూడా యాడ్ చేసుకుని బ్రౌనిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను గోబీని ఫస్ట్ ఒక 5 మినిట్స్ వేడి నీటిలో పెట్టి పసుపు అలాగే సాల్ట్ వేసి కడిగేసి పెట్టుకున్నాను. సో అలా గోబీ అండ్ క్యారెట్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. సో క్యారెట్ని వేయించుకొని అలాగే గోబీని కూడా యాడ్ చేసుకొని సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అలాగే వీటితో పాటు కూడా సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. సో సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని బాగా టాస్ చేసుకొని లిడ్ పెట్టేసుకోవడమే. గోబీలో పురుగులు ఉంటాయని చాలా భయం, అందుకనే మార్కెట్ నుంచి తేగానే ఫస్ట్ దాన్ని అయితే బాగు చేసి శుభ్రంగా బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు హాయిగా ఫ్రెష్గా వండుకోవచ్చు. లేదా అది పురుగులు ఉన్నాయనుకో మొత్తం ఫ్రిడ్జ్ అంతా వెళ్తాయి, అటు ఇటు నడుస్తాయని కూడా భయం నాకు. అందుకే వేరే వెజిటేబుల్స్లో వెళ్ళకుండా ముందుగానే దాన్ని బాగు చేసేసుకొని బాక్స్లో వేసుకొని పెట్టేసుకుంటాను ఎయిర్ టైట్ కంటైనర్లో. గోబీ క్యారెట్ బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. టమాటాస్ కూడా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే పసుపు, ధనియాల పొడి, సరిపడ కారం, అలాగే ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేశాను. సో ఇవన్నీ యాడ్ చేసుకొని మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. కారం అంతా వెజిటేబుల్స్కి పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఫైనల్గా కొరియాండర్ లీవ్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. Carrot gobi and gobi fry ready. Next గోంగూర మెదిపి తాలింపు వేస్తున్నాను. ఫస్ట్ గోంగూరని క్లీన్ చేసేసుకున్న తర్వాత కడాయిలో వేసి కొద్దిగా వాటర్తో పాటు ఒక 2 టమాటాలు, అలాగే ఒక 10-15 పచ్చిమిర్చి. అంటే ఇందులో కారం యాడ్ చేయం కాబట్టి సో పచ్చిమిర్చి ఎక్కువనే పడతాయి. సో వీటితో పాటు తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి బాగా. అంటే గోంగూర, టమాటా, పచ్చిమిర్చి కూడా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి ఫైన్ పేస్ట్ లాగా. అంటే మెదుపుకుంటే పప్పు రుబ్బుతో రుబ్బుకున్న నలిగిపోతుంది. సో నాకు అంత టైం లేదనేసి మిక్సీలో వేసుకుని జస్ట్ కచ్చబిచ్చగా మిక్సీ పట్టుకున్నాను.
ఇప్పుడు గోంగూరకి తాలింపు వేసుకుందాము. సో కడాయి పెట్టుకొని కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక 10 అలా వేసుకోవచ్చు. సో వెల్లుల్లిపాయల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది దీనికి. సో కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు. నేను ఒక 2-3 ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను, మీడియం సైజులో ఆనియన్స్. అంటే గోంగూరలోకి ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక 2-3 ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని బ్రౌనిష్ వచ్చే వరకు వేయించక్కర్లేదు, జస్ట్ సాఫ్ట్ కుక్ అయ్యే వరకు ఉంటే చాలు. సో అలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత నేను క్రష్ చేసుకున్నానంటే ఎక్కువ మిక్సీ పట్టకుండా జస్ట్ కచ్చాబిచ్చగా మిక్సీ పట్టుకున్నాను, దంచి టైం లేదు అనేసి. సో అలా చేసేసుకొని పోపులో వేసేసుకోవడమే. పోపులో వేసుకొని అలా ఒక 5 మినిట్స్ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. ఇలా కూడా గోంగూర చాలా బాగుంటుంది. సో మా అత్తయ్య వాళ్ళు, మా నానమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ రెగ్యులర్గా ఇలాగే చేసేవారు. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అలాగే ఈరోజు మా బేబీకి స్నాక్స్ వచ్చేసి ఫుల్ మకానా, ఉస్మానియా బిస్కెట్స్ పెట్టాను. అలాగే స్వీట్ కార్న్ కూడా పెట్టాను. మా అమ్మాయికి ఫేవరెట్ స్నాక్ అనమాట ఇది. స్వీట్ కార్న్ చాలా రెగ్యులర్గా తింటుంది, చాలా ఇష్టం. సో అందుకని ఇవి స్నాక్స్ కింద పెట్టాను. సో అలా మొత్తం మీద అయితే మా అమ్మాయి స్కూల్కి స్టార్ట్ అయిపోయింది. Okay friends, thanks for watching. Thank you, thank you so much. Bye bye.